karkataka రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. మీ శక్తి సామర్థ్యాలని గుర్తించే విధంగా ఒక మంచి సదవకాశాన్ని అందుకోగలుగుతారు. రాజకీయాల్లో ఉన్న వారికి పదవుల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు ఆర్థిక పురోగతి రీత్యా ఎంతగానో ఉపయోగపడతాయి. స్థిరాస్తి విషయ వ్యవహారాలలో మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. అయిన వాళ్ళతో గొడవలు లేకుండా సామరస్యం కోసం మీరు చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. నవదుర్గా పాశుపత హోమాన్ని జరిపించండి, కార్యానుకూలత ఏర్పడుతుంది. కోర్టు వ్యవహారాది తీర్పులు అంతంత మాత్రంగా ఉంటాయి. మీరు ఆశిస్తున్న శుభవార్త మాత్రం అలంత దూరాన ఉండిపోతుంది. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. మీ పేరు మీద ఉన్నటువంటి స్థిరచరాస్తుల విలువ గణనీయంగా పెరుగుతుంది. క్యాటరింగ్ చేస్తున్న వారికి, బ్యూటీ పార్లర్లు నడిపే వారికి, సొంత ఉపాధిలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ తరపు నుంచి మంచి పథకాలు, హామీలు, అండదండలు లభించే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. లీజులు, లైసెన్సుల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. వివాహ విషయ వ్యవహారాలలో తొందరపాటుతనం మాత్రం పనికిరాదు. ఏదో వయసు మీద పడింది, సంబంధాలు కుదరట్లేదు, ఏదో ఒకటి కుదుర్చుకుందాము, చేసేద్దాము, మరి లేట్ అవుతోంది కదా, ఈ రకమైనటువంటి అభద్రతా భావం కావచ్చు, ఆందోళన కావచ్చు, పెళ్లిళ్ళ విషయాలలో మాత్రం ఖచ్చితంగా పనికిరాదు. పది రోజులు ఆలస్యమైనప్పటికీ ఏమాత్రం నష్టం లేదు. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మంచి సంబంధాన్ని మాత్రమే కుదుర్చుకునే ప్రయత్నం చేయండి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. మెడికల్ రిప్రజెంటేటివ్స్కి కాలం అనుకూలంగా ఉంటుంది. మెడికల్ షాపులు నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఇంతకు ముందు ఏమైనా చలాన్లు పడ్డా, సస్పెండ్ అయినా, ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా అవన్నీ ఇప్పుడు ఆధారాలు లేక మీ మీద ఏ మచ్చ లేదని చెప్పనని నిరూపించే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. మీకు అనుకూలమైనటువంటి విషయాలే తరచుగా ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలలో వాహన భద్రత విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. జీవిత భాగస్వామి ఆరోగ్య నిమిత్తం వైద్య పరీక్షలు చేయించడం ధనం ఖర్చు అయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి. సెల్ఫ్ మెడికేషన్ మాత్రం ఖచ్చితంగా చేసుకోవద్దు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. కష్టపడి చదవగలిగితే మంచి మార్కుల్ని సంపాదించుకోగలుగుతారు. రెండోసారి రాసే పరీక్షల్లో కూడా విజయాన్ని సాధించగలుగుతారు. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ ఆంజనేయ స్వామి వారి స్తోత్రాన్ని పఠించండి. శ్రావణ మాసంలో శ్రీ మహాలక్ష్మీదేవి పూజతో పాటు గౌ శివపార్వతుల పూజను కూడా జరిపించండి. అవకాశం ఉన్నవారు శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించి ఆ అక్షంతలను తలంబ్రాలలో కలుపుకొని వివాహం చేసుకోగలిగితే అన్ని విధాలుగా దంపతులకు బాగుంటుంది. మనం చేయించలేకపోతున్నాము, ఈ రకమైన పరిస్థితి ఉంది, మరి ఎలా అనుకున్నప్పుడు ప్రతి క్షేత్రంలోనూ నిత్య కళ్యాణం జరుగుతుందండి. అక్కడి నుంచి అక్షంతలు తెప్పించుకొని ఈ పెళ్లి చేసుకున్నటువంటి దంపతుల కార్యక్రమాలలో ఉపయోగించండి. సర్వదా అమ్మవారి అనుగ్రహము, అయ్యవారి అనుగ్రహంతో కలకాలం కలుసుంటారు.